Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది? ఏ బాగుంది, బి బాగోలేదు. రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి ప్రకంపనలు సృష్టించేలా ఒక ఊహించని పరిణామం తెరపైకి వచ్చింది. గన్నవరం మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వల్లభనేని వంశీమోహన్ విషయంలో హైకోర్టు తేన్న హైకోర్టు నిన్న రాత్రి రాత్రి సంచలన ఆదేశాలు జారీ చేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఈ ఆదేశాలు ఆయనకు మాత్రమే కాకుండా రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత కేసుల విచారణ ఎదుర్కొంటున్న అనేక మంది రాజకీయ ప్రముఖులు కూడా గట్టిగా షాక్ ఇచ్చేలా ఉన్నాయని తెలుస్తుంది. ఈ పరిణామం వెనుక అసలు విషయం ఏమిటంటే, గన్నవరం నియోజకవర్గంలో గతంలో జరిగిన ఒక కీలకమైన ఆస్తి వివాదం లేదా భూ కబ్జా కేసుకు సంబంధించి వంశీమోహన్ దాఖలు చేసిన ఒక అత్యంత ముఖ్యమైన పిటిషన్ స్థానిక దీన్ని బిల్లుగా వ్యవహరించడం జరిగింది. నేను హైకోర్టు హైకోర్టు నిన్న రాత్రి అనూహ్యంగా విచారణ స్వీకరించింది. వంశీ మోహన్ తనపై నమోదైన క్రిమినల్ కేసులను కొట్టివేయాలని లేదా వాటిపై స్టే విధించాలని కోరుతూ ఈ పిటిషన్ దాఖలు చేసినట్టు సమాచారం. అయితే న్యాయస్థానం ఈ పిటిషన్ అసాధారణ రీతిలో పరిశీలించి రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఏకపక్షంగా సంచలన తీర్పును ప్రకటించినట్లు పుకార్లు షికారులు చేస్తున్నాయి. కోర్టు ఇచ్చిన ఆదేశాల సారాంశం ప్రకారం వంశీమోహన్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ లేదా స్టే పిటిషన్ను రద్దు చేయడమే కాకుండా ఈ కేసును ఆయనపై కొత్తగా నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద విచారణ చేపట్టాలని పోలీసులను ఆదేశించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా బెయిల్ రద్దు అనేది ఆయన చట్టపరమైన రక్షణ కోల్పోవడాన్ని సూచిస్తుంది. హైకోర్టు ఈ కేసులో కొత్త సాక్షులను లేదా ప్రత్యక్ష ఆధారాలను పరిగణనలోకి తీసుకుని వంశీమోహన్ తరపున న్యాయవాదులు వాదనలను తొలు తోపిపుచ్చినట్లు సమాచారం. ఈ ఆకస్మిక పరిణామం వల్ల వంశీమోహన్పై మళ్లీ అరెస్ట్ భయం అలుముకుందని, ఆయన ప్రస్తుత అజ్ఞాతంలోకి వెళ్లారనే వార్తలు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలకు ఆటంకం కలిగించిన కేసులో రాజీ లేని విధంగా వ్యవహరించారని కూటమి ప్రభుత్వ న్యాయ వ్యవస్థను విన్న వించ విన్నవించడంతో ఇట్లాంటి వేగవంతమైన తీర్పులు వస్తున్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. న్యాయస్థానం ఎటువంటి రాజకీయ ఒత్తిడిని లోను కాకుండా కేవలం చట్ట ప్రకారమే ఈ నిర్ణయం తీసుకుందని, దీనిపై ఎట్లాంటి ఊహాగానాలు అవసరం లేదని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ బిల్లు ఈ బెయిల్ రద్దు ఆదేశాలు రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ నాయకులకు ఒక హెచ్చరికగా నిలుస్తున్నాయి. చట్టం తన పని తాను చేసుకుంటుంది అనే సందేశాన్ని న్యాయస్థానం గట్టిగా పంపి పంపినట్లు అయింది. ఈ ఘటనపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటివరకు బహిరంగంగా స్పందించలేదు. వంశీమోహన్ తరపు న్యాయవాదులు ఆ ఈ ఆదేశాలపై సుప్రీంకోర్టులో అప్పీల్ వెళ్లే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏది ఏమైనా హైకోర్టు రాత్రికి రాత్రి తీసుకున్న ఈ సంచలన నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామంగా మారడం ఖాయం. వల్లభనేని వంశీమోహన్ గారి ప్రస్తుత అధికార న్యాయ పరిస్థితి స్థితి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? రాష్ట్ర రాజకీయాల్లో మరో ప్రకంపనలు సృష్టించే ఊహించని పరిణామం తెరమీదకి వచ్చింది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర